మీరు సలార్కి విపరీతమైన పబ్లిసిటీ ఇస్తారు, కారణం ప్రభాస్ ఉన్నారు కాబట్టి. అలాగే మీకు సలారైనా ల్యాండ్ మాఫియా అయినా మీ దృష్టిలో ఇప్పుడు ఒకటి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లల కిందే సమానం. ఎందుకంటే ఇంతకుముందు కొంచెం పెద్దవాళ్ళు వచ్చేవారు, తమ్ముళ్ళు అన్నలు అనేవాడిని. ఇప్పుడు అందరూ నా పిల్లలే కాబట్టి మీకు ఇంకంత బాధ్యత పెరిగింది. ఇప్పుడు మీరు మాకు చేసే సహాయం మీ తల్లిదండ్రులు చేసినట్టే. సహాయం అని ఎందుకు అడుగుతున్నానంటే, ఈవేళ ఇక్కడ వరకు తీసుకురావాలంటే సినిమా కుట్లు తెగిపోతుంది. ముందు సినిమా తీయాలనుకోవడం చాలా తేలికైన విషయం. హీరో దొరికాడు, హీరోయిన్ దొరికింది, డైరెక్టర్ దొరికాడు, సినిమా స్టార్ట్ చేద్దాం. What is what ఏంటో వీళ్ళకి తెలియదు. దిగితే గానీ లోతు, తింటే గానీ రుచి అంటారు. అలాగే దిగిన తర్వాత వీళ్ళకి డే బై డే తెలుస్తుంది, ఇంకెంత కావాలి, ఇంకెంత కావాలి, ఇంకెంత కావాలి. క్లైమాక్స్కి వస్తే గానీ మొత్తం ఎంత అయింది, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఏంటి బాధ్యతలు, బరువులు, ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్, ఇన్ని మోస్తూ ఈ సినిమాని ఇక్కడ తీసుకొచ్చారంటే ప్యాషన్. వీళ్ళందరికీ మన వంతు సాయం మనం చేయవలసిన ధర్మం 100% ఉందని నేను నమ్ముతూ, నా పిల్లలందరినీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ కోరుకున్నది ఏంటంటే, ఈ సినిమాకి కాస్త పబ్లిసిటీ పెంచవలసిందిగా కోరుకుంటున్నాను.